హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈరోజు ఏం ఎందుకు ఎలా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? నేను బ్యాంక్కి వెళ్తున్నానండి చిన్న పని మీద. బ్యాంక్ వెళ్ళేసి వచ్చాక అక్కడ ఏం జరిగిందో అన్నీ చిన్న చిన్న క్లిప్పులు తీసి పెడతాను, చూసేయండి. అండ్ మళ్ళీ తర్వాత కలుద్దాం. Bye bye. Finally bank వెళ్ళేసి వచ్చేసానండి. బ్యాంక్ వెళ్ళేసి బ్యాంక్లో పని అంతా అయిపోయింది. అక్కడ వీడియో తీయడం అవ్వలేదండి, చిన్న వీడియో తిని తీసిన అది యాడ్ చేస్తాను. అండ్ అక్కడ పని కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా బ్యాంక్ నుంచి వచ్చానండి ఇప్పుడే. ఇంక ఇప్పుడు కూర్చొని తినేయాలి. అక్కడ ఏం తినలేదండి నేను. ఇంక ఇప్పుడు తినేసి అమ్మకి ఏమైనా హెల్ప్ చేయమంటే చేస్తాను, లేదంటే లేదు. మ్యాక్సిమం నాకేం చెప్పదన్నమాట. నేను ఇంకా తినేసి అలా రెస్ట్ తీసుకుంటాను. అమౌంట్ రేపు ఇస్తానని చెప్పేసి చెప్పారన్నమాట, రేపు తీసుకోవాలి. ఫైనల్లీ అయితే అంత బాగానే అయిపోయింది, వేరమే అయిపోయింది. అవ్వదు అనుకున్నాం లేట్గా వెళ్ళామని చెప్పేసి, కానీ వేరమే అయిపోయిందండి అన్నీ కూడా. కొంతమంది ఫ్రెండ్స్ కూడా అయ్యారు, కొత్త ఫ్రెండ్స్. వాళ్ళు కూడా వాళ్ళకి వీడియో వీడియోలో రావడం ఇష్టం లేదు అన్నారని చెప్పేసి వాళ్ళకి వీడియో తీయలేదు నేను. అయినా బ్యాంక్లో వీడియో తీయొద్దు అనేసి చెప్పారన్నమాట, అందుకే తీయలేదు. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.